కానాను యాత్ర, ఇది సీయోను యాత్ర. ఐగుప్తు విడిచిన విశ్వాసయాత్ర, ఐగుప్తు విడచిన విశ్వాసయాత్ర. కానాను యాత్ర, ఇది సీయోను యాత్ర. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. ఎర్ర సముద్రం ఎదురుగా నిలిచింది, ఫరో సైన్యము వెనక తరుముతుంది. యేసు వైపు చూడగా, ఆయనను వేడగా, యేసు వైపు చూడగా, ఆయనను వేడగా, ఫరో సైన్యము ఆగినది. ఎర్ర సముద్రం పాయలైనది, ఫరో సైన్యము ఆగినది. ఎర్ర సముద్రం పాయలైనది. కానాను యాత్ర, ఇది సీయోను యాత్ర. లోకములో విశ్వాసికి శ్రమ తప్పక కలుగును, సాతానుడు విడువక శోధింపక మానడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. లోకమును జయించిన యేసు మనకు ఉన్నాడు. జయ జీవితమును తప్పక దయచేయును, జయ జీవితమును తప్పక దయచేయును. కానాను యాత్ర, ఇది సీయోను యాత్ర. కానాను యాత్ర, ఇది సీయోను యాత్ర.
Prardhana TV వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభవందనములు. ఇప్పుడు అసెంబ్లీ వాయిస్ అనే క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని క్రమముగా వీక్షిస్తూ దైవ దీవెనలు పొందవలసిందిగా ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాము. బ్రదర్ ఎన్ Samuel garu వాక్య పరిచర్య చేస్తారు. మీ అందరికీ వందనాలు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, Prardhana TV వీక్షకులారా, మీ అందరికీ పామరు కుమ్మరిపేటలో ఉన్న గాస్పెల్ క్రిస్టియన్ అసెంబ్లీ నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు మా శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీరందరూ బాగున్నారని ఈ మా క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అసెంబ్లీ వాయిస్ అనే కార్యక్రమాన్ని చూస్తూ మీ ఆధ్యాత్మిక జీవితాలని బలపరుచుకుంటున్నారని, రక్షణ లేని మీరు రక్షణ పొందుతున్నారని నమ్మి ప్రభువుని స్తుతించి మహింపరుస్తున్నాం. మరొకసారి 32వ ఎపిసోడ్ రూపంలో కనాను ప్రయాణం పరలోక ప్రయాణం అనే సిరీస్ ద్వారా ధారావాహిక సందేశాలు అందించడానికి దేవుడు మీ ముందుకు తీసుకొచ్చారు. అందుని బట్టి మేము ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. ఈరోజు కనాను ప్రయాణములో శాప విమోచకుడైన క్రీస్తు అనే అంశం మీద కొన్ని సంగతులను మీకు జ్ఞాపకం చేయాలి అని కోరుతూ ఉన్నాను. కనాను ప్రయాణములో క్రీస్తు ఉన్నాడా అనే ఆలోచన మనకు వస్తుంది. పాత నిబంధన అంతా క్రీస్తుకు ఛాయ అయితే, నూతన నిబంధన పాత నిబంధన యొక్క నెరవేర్పు అయి ఉన్నది. ఆ నెరవేర్పు మనం క్రీస్తులో చూస్తాం. కనుక పాత నిబంధనలో కనాను ప్రయాణములో క్రీస్తు ఇశ్రాయేలీలను అనుక్షణం ఎలాగో విమోచిస్తూ వచ్చారో, నూతన నిబంధనలో ఒకేసారి విమోచన కార్యాన్ని ఎలా చేశారో చూద్దాం. లేఖనాలలో నుంచి చూద్దాం. మొదటగా కనాను ప్రయాణములో శాప విమోచకుడైన క్రీస్తు, శాపము నుండి ఇశ్రాయేలీల్ని విమోచించిన క్రీస్తు గురించి మనం చూస్తాం. నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం 1 నుండి 2 వచనాలు చూసినట్లయితే, మోయాబీయులు అమ్మోనీయులు వారు అన్నపానములు తీసుకుని ఇశ్రాయేలీలకు ఎదురు పడక వారిని శపించమని బిలామును ప్రోత్సాహపరచిరి. అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెనని వ్రాయబడినట్టు కనబడెను. ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి, చెర నుండి బయటకు వస్తూ మోయాబీల దేశం, అమోనీయుల దేశం దాటి కనానుకు వెళ్లాల్సి వచ్చింది. ఆ తరుణంలో ఇశ్రాయేలీలు ఎంతో ఆకలి దప్పికలు కలిగి ఉన్నారు. ఆ ఇశ్రాయేలీలకు అన్నపానములు ఇచ్చి సహాయపడవలసిన మోయాబీయులు, అమ్మోనీయులు అన్నపానములు ఇచ్చి సహాయపడకపోగా ఇశ్రాయేలీలకు ఎదురుగా వచ్చి వారిని శపించమని ప్రవక్త అయిన బిలామును ప్రోత్సాహపరిచిరి. ఆ ప్రవక్త అయిన బిలామునకు లంచములు ఇచ్చినట్లుగా, ముడుపులు ఇచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే మోయాబీలు, అమ్మోనీయులు ఇశ్రాయేలుని శపించాలని బిలామును ప్రోత్సాహపరిచిన మన దేవుడు అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చనని వ్రాయబడినట్టుగా అక్కడ కనబడుతుంది. శాపాన్ని యేసుక్రీస్తు వారు ఆశీర్వాదకరంగా మార్చినట్లుగా, దేవుడే శాపమును ఆశీర్వాదకరముగా మార్చినట్లుగా చూస్తున్నాం. అమ్మోనీయులు, మోయాబీయులు ఇశ్రాయేలుని శపించాలని చూస్తున్నారు. బిలాం ప్రవక్తకు బహుమానాలు ఇచ్చారు, ముడుపులు ఇచ్చారు. బిలాము శపించుటకు ప్రయత్నిస్తున్నాడు. బిలాము ఇశ్రాయేలుని శపించుటకు ప్రోత్సాహపరిచారు. అయితే మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చాడు. ఎందుకు మోయాబీలు ఇశ్రాయేల్ని శపించాలని చూస్తుండగా, అమ్మోనీయులు ఇశ్రాయేల్ని శపించాలని చూస్తూ ఉండగా, ప్రవక్త అయిన బిలాము కూడా ఇశ్రాయేల్ని శపించాలని చూస్తుండగా, దేవుడు ఎందుకు ఆ శాపమును ఆశీర్వాదకరముగా మార్చెను అని మనము ఆలోచించాలి. అవును ప్రియులారా, శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు మన దేవుడు. పాత నిబంధనలో ఇశ్రాయేలు ఎన్నోసార్లు శాపగ్రస్తమైన అనుభవాల ద్వారా వెళ్ళినప్పుడు ఆ శాపగ్రస్తమైన అనుభవాలను ఆశీర్వాదముగా మార్చినట్లుగా చూస్తున్నాం. ఎందుకు దేవుడు ఇశ్రాయేలీలను శాపగ్రస్తమైన అనుభవాల ద్వారా వెళ్ళనివ్వకుండా ఆ శాపమును ఆశీర్వాదకరంగా మారుస్తున్నాడు అని మనం తలంచినట్లయితే లేఖనాలు చూద్దాం రండి. ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 5వ వచనం. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. బిలాము బహుమానాలు తీసుకొని, లంచం తీసుకొని ఇశ్రాయేలీల్ని శపించడానికి వచ్చాడు.
గాడిద చేత బుద్ధి చెప్పించిన, గాడిద మాట్లాడినప్పటికీ కూడా బిలామునకు దేవుని చిత్తం అర్థం కాలేదు. అయితే తీసుకున్న ముడుపులను బట్టి, తీసుకున్న బహుమానాలను బట్టి, లంచాన్ని బట్టి ఇశ్రాయేలీల్ని బిలాము ప్రవక్త శపించాలని చూశాడు. అయితే బిలాము యొక్క స్వరాన్ని దేవుడు విననొల్లకుండెను. అతడు శపించాలని ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా అతడు శపించలేకపోతున్నాడు. అతడు నోరు తెరవలేకపోతూ ఉన్నాడు. కారణమేమిటి అని మనం లేఖనాలు చూస్తే లేఖనాలు ఇలా తెలియజేస్తున్నాయి, నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను. అవును, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా, ఇశ్రాయేలీల రక్షకుడైన యేసుక్రీస్తు, లోకానికి రాబోతున్న మెస్సియా ఇశ్రాయేలీలను ప్రేమించాడు. ప్రేమించాడు గనుక వారి నిమిత్తం వారి దేవుడైన యెహోవా యేసుక్రీస్తు వారు ఆ శాపమును ఆశీర్వాదకరముగా మార్చినట్లుగా చూస్తున్నా. ఇశ్రాయేలుకు కలగవలసిన శాపం కలగకుండా అది ఆశీర్వాదకరంగా మారింది. బిలాము శాపం ఇశ్రాయేలుకు తగలకుండా అది ఆశీర్వాదకరంగా మారింది అంటే దాని వెనుక ఎవరు ఉన్నారు, కారణమేమి అని ఆలోచిస్తే దాని వెనుక దేవుడు ఉన్నాడు. కారణమేమిటి? దేవుడు ఇశ్రాయేలీల్ని ప్రేమిస్తున్నాడు. అందుచేత ఇశ్రాయేలీల నిమిత్తము, ఇశ్రాయేలీల కొరకు ఆ శాపమును ఆశీర్వాదకరముగా మార్చినట్లుగా చూస్తూ ఉన్నాం. శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చినది ప్రేమ అని చూస్తూ ఉన్నాం. ప్రేమ మరణం నుండి వారిని తప్పించింది. ప్రేమ శాపము నుండి వారిని తప్పించినట్లుగా చూస్తున్నాం. ఇశ్రాయేలీలు పాత నిబంధనలో శపింపబడవలసి ఉండగా వారు శపింపబడకుండా ఆశీర్వాదము పొందినట్లుగా దేవుని ప్రేమ వారిని కాపాడినట్లుగా చూస్తూ ఉన్నాం. కనాను ప్రయాణములో దేవుని ప్రేమే ఇశ్రాయేలీలకు కనబడకపోతే వారు శాపము నుండి తప్పింపబడటానికి వారికి అవకాశము దొరికేదే కాదు. అందుచేత ఇశ్రాయేలీలు శాపము నుండి తప్పింపబడటానికి కారణం దేవుడి ప్రేమ అని, దేవుడు ఇశ్రాయేలుని ప్రేమించాడని, ఇశ్రాయేలీల నిమిత్తమే శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చాడు అని మనం గమనించాలి. అయితే పాత నిబంధనలో ఇశ్రాయేలుకు శాపం తగలకుండా ఆశీర్వాదకరంగా మారడానికి, మరణం తప్పించుకుని జీవించడానికి కారణం ప్రేమ అని చూశాం. మరి నూతన నిబంధన కాలంలో జీవిస్తున్న మన సంగతి ఏమిటి అని మనం ఆలోచించాలి. మనము కూడా శాపగ్రస్తమైన జీవితాల మధ్యలో ఉన్నామా? మనము కూడా మరణించాల్సిన అనుభవంలో ఉన్నామా? అయితే మనల్ని ఆ మరణం నుండి ఎవరు తప్పిస్తారు?
ఆ శాపం నుండి ఎవరు తప్పిస్తారు? ఆ మరణం నుండి, శాపం నుండి తప్పించడానికి ఎవరు మనకు కారకులై ఉంటారు అని నూతన నిబంధనలో కూడా లేఖనాలలో నుండి మనం చూద్దాం రండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చూసినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని చూస్తూ ఉన్నాం. నూతన నిబంధన కాలములో కూడా దేవుడు తనకున్న అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించినట్లుగా చూస్తున్నాం. ఏకైక కుమారుని, జనితైక కుమారుని ఈ లోకానికి పంపించారు. ఆయన స్త్రీ సంతానముగా కన్య గర్భాన పుట్టారు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నశించక, వారు మరణించక నిత్య జీవము పొందినట్లుగా, రక్షణ పొందినట్లుగా దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు అని లేఖనం తెలియజేస్తుంది. ఎవరైతే దేవుడు పంపించిన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచుతారో వారు నశించరు, వారు మరణించరు, నిత్య జీవాన్ని, రక్షణ పొందుతారు అని లేఖనాలు తెలియజేస్తున్నాయి. అయితే దేవుడు తన కుమారుని పంపించడానికి, మనము ఆయన యందు విశ్వాసం ఉంచడానికి, మనము నాశనము కాకుండా నిత్యజీవం పొందడానికి ఏది కారణమై ఉన్నది అని మనం ఆలోచిస్తే ఆరంభంలోనే అక్కడ యోహాను తెలియజేస్తున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. నశించిపోకుండా రక్షింపబడినట్లుగా తనకున్న కుమారుణ్ణి లోకానికి పంపించారు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు నశింపక నిత్యజీవం పొందుతారు. అందుకే లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో వైద్యుడైన లూకా కూడా తన సువార్తలో ఈ మాట తెలియజేశారు. 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అనే సంగతి తెలియజేశారు. అవును, యోహాను కూడా చెప్తున్నాడు, దేవుని కుమారుడుగా వచ్చిన క్రీస్తు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నాశనము కారు, వారు మరణించరు, నరకానికి పోరు, శాపము అనుభవించరు, వారు జీవాన్ని పొందుతారు అని తెలియచేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, మరి మనం నాశనము కాకుండా తన కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచి మనం రక్షింపబడ్డకు కారణం దేవుని ప్రేమ. ఆనాడు ఇశ్రాయేలీలు శాపం పొందకుండా ఆ శాపం ఆశీర్వాదకరంగా మారడానికి కానాను యాత్రలు దేవుని ప్రేమ కారణమైనట్లుగా చూస్తూ ఉన్నాం. నూతన నిబంధన కాలంలో కూడా మనము పాపము చేసి నశించి శాపగ్రస్తులమై నరకానికి పోవలసిన పరిస్థితుల్లో మనం అలాగ నశించిపోకుండా మనం రక్షింపబట్టకు కారణం ఏమైనది అని మనం ఆలోచిస్తే దేవుని ప్రేమే పాత నిబంధనలో ఇశ్రాయేలు శాపం పొందకుండా ఆశీర్వాదం అనుభవించడానికి ఏ ప్రేమ కారణమైందో, నూతన నిబంధనలో కూడా మనం నశించిపోకుండా నిత్యజీవం పొందినట్లుగా, శాపం అనుభవించకుండా రక్షింపబడట కూడా నూతన నిబంధనలో దేవుని ప్రేమే కారణం అయినట్లుగా మనం చూస్తున్నాం. ఈ దేవుని ప్రేమ మనల్ని పాపం నుండి, మరణం నుండి, నాశనం నుండి, శాపము నుండి తప్పించినట్లుగా చూస్తూ ఉన్నాం. అందుచేతనే మనల్ని పాపము నుండి, శాపము నుండి, మరణం నుండి తప్పించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. అయితే ఆయన మనల్ని శాపం నుండి విడిపించారు. మనల్ని ఆయన దీవించడానికి ఆయన రక్షణ కార్యం జరిగించారు అనడకు రుజువు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, గలతీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు చూసినట్లయితే, అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను అని వ్రాయబడింది. గలతీలకు పౌలు గారు ఉత్తరం రాస్తూ అబ్రహాము ఆశీర్వాదం పొందారు. అదే ఆశీర్వాదం యేసుక్రీస్తు ద్వారా అన్యజనులమైన మనము ఆశీర్వాదం పొందిన నిమిత్తమై క్రీస్తు మన కోసం శాపమైపోయాడు. క్రీస్తు కల్వరి శిలువలో మన కొరకు శాపగ్రాహిగా మారిపోయాడు. ఆయన శాపగ్రాహి అయి మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. పాపము చేసింది మనం, మరణించాల్సింది మనం, శాపం అనుభవించాల్సింది మనం. అయితే మనం మరణించడం ఆయనకి ఇష్టం లేక, మనం నశించడం ఆయనకి ఇష్టం లేక, మనం శాపం భరించడం ఆయనకి ఇష్టం లేక మన కోసం కలువరి శిలువలో ఆయనే శాపమైపోయాడు. శాపగ్రాహిగా మారి ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన అన్యజనులమైన మనము అబ్రహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా పొంది నిమిత్తమై క్రీస్తు మన కొరకు శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించుటకు రుజువేమిటి అని మనం ఆలోచిస్తే అక్కడే లేఖనం తెలియజేస్తుంది, ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది అని చెప్పబడింది. క్రీస్తు వారు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించారు అనడం రుజువేమనగా, ఆయన మన శాపమును భరించుటకు మ్రాను మీద వ్రేలాడదీయబడ్డాడు.
శిలువ మీద వ్రేలాడదీయబడ్డాడు. మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉంది. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం శాపమై మనల ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించడానికి మ్రాను మీద వ్రేలాడదీయబడ్డాడు. మరి మ్రాను మీద వ్రేలాడదీయబడిన క్రీస్తు ఎలాగ పరిగణించబడ్డాడు అని మనం ఆలోచిస్తే ఆయన శాపగ్రస్తుడుగా పరిగణింపబడ్డాడు. ఎవరి కోసం ఆయన శాపం భరించారు? ధర్మశాస్త్రాన్ని విడిపించుటకు ఆయన మన కోసం శాపగ్రాహిగా మారిపోయారు కదా. మన కోసమే ఆయన శాపమయ్యాడు. మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించడం కోసం మ్రాను మీద ఆయన వ్రేలాడినట్లుగా చూస్తూ ఉన్నాం. లేఖనం ఏం చెప్తుంది? ఎందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉంది అని చెప్పబడింది. ఎక్కడ వ్రాయబడి ఉంది? మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అని ఎక్కడ వ్రాయబడింది? ధర్మశాస్త్రములో, మోషే వ్రాసిన ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉంది. ఆ మాటలు చూద్దాం. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 22, 23 వచనాలు మనము చూచినట్లయితే, మరణ శిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వేలాడదీసిన ఎడల అతని శవము రాత్రివేళ ఆ మ్రాను మీద నిలువకూడదు. వేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున వానిని పాతి పెట్టవలెను. మరణ శిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతన్ని చంపాలి, మ్రాను మీద వ్రేలాడదీయాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపమే లేనివాడు, పాపమే చేయనివాడు, పాపమే ఎరుగునివాడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000లో అవలీలగా గుర్తింపదగినటువంటి పరిశుద్ధుడు. అలాంటి ఆయన మరణమునకు తగిన పాపము చేయకపోయినా అతన్ని చంపారు, మ్రాను మీద వ్రేలాడదీశారు. అతని శవము రాత్రివేళ ఉంచలేదు. శుక్రవారం చంపబడి అదే రోజు ఆయన పాతి పెట్టబడ్డాడు. ఎందుకు అదే రోజు ఆయన పాతి పెట్టబడాల్సి వచ్చింది అని ఆలోచిస్తే, ఆ దేశ ప్రజలందరూ యేసు ప్రభు వారిని శాపగ్రస్తునిగా చూస్తూ ఉన్నారు. అందుకే లేఖనం తెలియజేస్తుంది ఆ చోటని, వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక, మ్రాను మీద వ్రేలాడదీయబడిన వాడు శాపగ్రస్తుడు గనుక అతని శవం ఆ రాత్రి మ్రాను మీద ఉండడానికి వీలు లేదు. అంతే కనుక దేవుడు వారికి ఇవ్వబోతున్న కనాను దేశమును వారు అపవిత్రపరచకుండునట్లుగా అగత్యముగా ఆ దినమనే వారిని పాతిపెట్టాలి. అదే రోజు శాపగ్రస్తునైతే అదే రోజు మ్రాను మీద నుంచి దింపాలి, శిలువ మీద నుంచి దింపాలి. ఒకవేళ ఆ శాపగ్రస్తుడు ఆ శిలువ మీదే ఉంటే దేవుడి చేయటువంటి కనాను అపవిత్రమైపోతుంది కనుక అగత్యంగా ఆ దినమునే వారిని పాతిపెట్టాలి అని శాపగ్రస్తుడు మరణించినట్లుగా, శాపగ్రస్తుడు అదే దినం మ్రాను మీద నుంచి దింపబడినట్లుగా, శాపగ్రస్తుడు అదే దినం పాతిపెట్టబడినట్లుగా యేసుక్రీస్తు వారు శాపమై కల్వరి శిలువలో మన కొరకు శాపగ్రాయిగా మార్చబడి మ్రాను మీద వ్రేలాడి చంపబడి అదే రోజు మ్రాను మీద నుండి దించబడి అదే రోజు ఆయన భూస్థాపితం చేయబడ్డాడు. ఇవన్నీ ఏమి జ్ఞాపకం చేస్తున్నాయి అంటే, మరణశిక్షకు తగిన పాపము ఒకడు చేస్తే ఏ విధంగా చేయాలో అవన్నీ కూడా యేసుక్రీస్తుకు చేసినట్లుగా చూస్తున్నాం. ఆయన మరణమునకు తగిన శిక్ష పాపము చేయకపోయినా మరణశిక్షకు తగిన పాపము చేసిన వానిగా ఎంచారు, మొరాను మీద చంపారు. శాపగ్రస్తుడని భావించి ఆ రాత్రి శవాన్ని మ్రాను మీద ఉంచలేదు. అతడు శాపగ్రస్తుడు గనుక అతని మూలంగా కనాను అపవిత్రమైపోతుందేమో అని భావించి అదే దినమున పాతిపెట్టారు. ఈ విధంగా క్రీస్తు మ్రాను మీద ఉరలాడి చంపబడి, మ్రాను మీద నుండి దింపబడి, ఆయన భూస్థాపితం చేయబడి శాపగ్రస్తుడుగా అతని పక్షంగా ప్రభుత్వం, యూదులు, మతాధిపతులు ప్రవర్తించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ విధమైన అనుభవాలు క్రీస్తు అనుభవించడం ద్వారా ఆయన మన శాపమును భరించినట్లుగా, మన కోసం శాపమై మన ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎందుకు క్రీస్తు వారు మ్రాను మీద వ్రేలాడదీయబడాలి? ఎందుకు ఆయన చంపబడాలి? ఎందుకు ఆయన తిరిగి లేవాలి అని మనం ఆలోచన చేసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 14-15 వచనాల్లో భక్తుడైన యోహాను తెలియచేస్తాడు. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అని చెప్తూ ఉన్నాడు. అరణ్యంలో మోషే సర్పమును ఎత్తాడు. ఆ సర్పమును ఎవరైతే నిదానించి చూచారో సర్పపు కాటు తిన్నవారు పాపము నుండి, మరణము నుండి, శాపము నుండి విమోచింపబడి రక్షింపబడినట్లుగా చూస్తూ ఉన్నా. అరణ్యంలో మోషే ఆ సర్పమును ఎత్తకపోతే ఇశ్రాయేలీలు పాపములోనే ఉండేవారు, మరణించేవారు, శాపములో ఉండేవారు, నిత్యనాశనానికి నరకానికి పోయేవారు. అయితే ఇశ్రాయేలీల మరణం నుండి తప్పించడానికి, శాపం నుండి తప్పించడానికి, నరకం నుండి తప్పించడానికి ఇశ్రాయేలు రక్షించినట్లుగా దేవుడు ఇచ్చిన ప్రణాళికను మోషే నెరవేర్చగా ఆ ఇత్తడి సర్పము ద్వారా ఇశ్రాయేలీలు కనాను యాత్రలో రక్షింపబడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆనాడు అరణ్యములో మోసే సర్పమును పైకెత్తినప్పుడు ఎలాగున ఇశ్రాయేలు రక్షింపబడ్డారు, అలాగనే మనము కూడా నాశనము కాకుండానట్లుగా, నరకానికి పోకుండానట్లుగా, శాపాన్ని అనుభవించకుండానట్లుగా యేసుక్రీస్తు వారు కూడా పైకెత్తబడవలెను అనే లేఖనాలు తెలియజేస్తున్నాయి. అందుచేతనే ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో ఆయన మన కోసం వేలాడదీయబడ్డాడు. యోహాను పాత నిబంధనలో జరిగిన సంగతిని ఉటంకిస్తూ ఆనాడు మోషే అరణ్యములో ఆ ఇత్తడి సర్పాన్ని పైకెత్తినప్పుడు దాన్ని నిదానం చూసినప్పుడు వారందరూ రక్షింపబడ్డారు కదా. అదేవిధంగా ఈనాడు గొల్గొతా కొండ మీద మన కోసం పైకెత్తబడిన యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నాశనము కాకుండా యేసుక్రీస్తు ద్వారా నిత్యజీవం పొందుతారు అని చెప్పబడింది. మరి ఆనాడు ఆ ఇత్తడి సర్పాన్ని నిదానించి చూచిన వారు రక్షింపబడ్డారు. ఈనాడు మీ కొరకే గొల్గొతా కొండ మీద వేలాడదీయబడి పైకెత్తబడినటువంటి ఆ క్రీస్తును మీరు కూడా చూస్తే నాశనం నుండి తప్పించబడి నిత్యజీవం పొందుతారు అని జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తు మనలను శాపము నుండి విమోచించి ఆశీర్వదించడానికి ఈ లోకానికి వచ్చారు. నిజమైన ఆశీర్వాదం అంటే ఏమిటి? లోక సంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదాలు కాదు. నిజమైన ఆశీర్వాదం ఏమిటో అపోస్తల కార్యముల గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనంలో చూస్తాం. అక్కడ భక్తుడు చెప్తూ ఉన్నాడు, దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించడం వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినని చెప్పాను. దేవుడు తన సేవకుని పుట్టించారు. మనలో ప్రతి వానిని దుష్టత్వం నుండి మళ్లించి ఆశీర్వదించడానికి యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించారు. నిజమైన ఆశీర్వాదం అనగా దుష్టత్వం నుండి మళ్లింపబడటమే, దేవుని కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచడమే, శాపము నుండి తప్పింపబడి నిత్యజీవం పొందడమే. మరి దుష్టత్వం నుండి మళ్లింపబడి దేవుని కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచారా? నాశనం నుండి తప్పింపబడి ఆశీర్వాదం పొందారా? ఇవి ఇచ్చుట కొరకే క్రీస్తు మీ కొరకు కలువరి శిలువలో శాపగ్రస్తునిగా మారారు. ఆ క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, శాపము నుండి తప్పింపబడండి, నిత్యజీవం పొందండి. అట్టి కృప ప్రభు మీ అందరికీ దయచేయనుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీకు స్తుతులు. ఆనాడు ఇశ్రాయేలీల్ని అరణ్యయాత్రలో కాపాడటకు మీ ప్రేమ కారణమైంది. ఆనాడు ఇత్తడి సర్పం రూపంలో ఇశ్రాయేలు కాపాడబడ్డారు. నూతన నిబంధనల కాలంలో కూడా మేము రక్షింపబడటానికి మీ ప్రేమే కారణమైంది. అయితే ఈనాడు ఆ యేసుక్రీస్తు వారు మా కొరకు కలువరి శిలువలో పైకెత్తబడినట్లుగా చూస్తూ ఉన్నాం. కనుక మేము నాశనం కాకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ వైపు చూసి మీరిచ్చే నిత్య జీవాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకుంటూ సహాయం చేయమని, ప్రత్యేకంగా ఇంకా ఎందరూ మీ ప్రేమను అర్థం చేసుకోక మరణం నుండి శాపం నుండి తప్పింపబడక మీ కుమారుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచి నిత్యజీవం పొందలేదు, వారందరూ నిత్యజీవాన్ని ఆశీర్వాదాన్ని పొందుకుంటకు సహాయము చేయమని శాపము నుండి మమ్ములను విమోచించి ఆశీర్వదించుటకు కలువరి శిలువలో శాపగ్రాహిగా మారిన క్రీస్తులో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.